నంద్యాల బైర్మల్ వీధిలోని మున్సిపల్ సుంకులమ్మ వీధి ప్రాథమిక పాఠశాల నందు దొంగలు పలు వస్తువులు చోరీ చేయడం కలకలం రేపింది. నంద్యాల బైర్మల్ వీధిలోని మున్సిపల్ సుంకులమ్మ వీధిలో ప్రాథమిక పాఠశాల నందు సోమవారం రాత్రి చోరీ జరిగింది. పాఠశాలలో నిల్వ ఉంచిన వస్తువులను చోరీ చేశారు.
ఎట్లా బాబు అని. అసలు అంత బీరువా ఎట్ట పడేసి అంటే నిన్ననే జరిగిందేమో అయితే మరి. నిన్న
పాఠశాల తలుపులు పగలగొట్టి నాడు నేడు అభివృద్ధి పనుల కోసం నిల్వ ఉంచిన వస్తు సామాగ్రిని చోరీ చేశారు. పాఠశాలలోని బీరువాలను ధ్వంసం చేశారు. ఫ్యాన్లు, స్టీల్ కుళాయిలు, పిల్లలు ఆడుకునేందుకు ఉంచిన ఆట వస్తువులను సైతం దొంగలు వదల్లేదు.
నిన్న గొడవ అయిందండి. అంటే అది కూడా పగలగొట్టారు. అన్ని రికార్డ్స్ ఉంటాయి. ఆ రికార్డ్స్ పోతే ఇవన్నీ కొట్టారు.
తుటాగా ఇరగొట్టేసినారు.
అమ్మో, మీరు పిల్లలు వస్తున్నారు.
పాఠశాల హెడ్ మిస్ విజయ ఒకటవ పట్టణ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.
ఇప్పుడు ఇంకా ఓపెన్ చేసి కొన్ని ఆటో వస్తువులు అవి తీసుకెళ్ళిపోయారు. ఆడ ఫ్యాన్లు ఉండే ఏడు బిగించాల్సినవి.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.